Hello guys, welcome to P G Kannaya YouTube channel. ఈరోజు ఈ వీడియోలో అనేది నేను kuppam busstand గురించి అయితే చూపించబోతున్నాను. ఇ- ఇదైతే పార్సల్ అంగడి అండి. ఏదన్నా కొరియర్ గిన ఏమన్నా పార్సల్ చేయాలి, ఇక్కడ ఏటీఎం కూడా అందుబాటులో ఉంటుంది. ఒకవేళ అమౌంట్ అయిన అకౌంట్లో ఉన్నా కూడా ఏటీఎం ద్వారా కూడా ఎత్తుకో. ఇక్కడ పక్కన అనేది బేకరీ అంగడి ఉంది, దీని పక్కనేనండి. మీకు ప్రయాణాల పట్ల ఏమైనా సందేశాలు ఉంటే ఇక్కడ విచారణ కేంద్రాలు వాటికి కూడా తెలుసుకోవచ్చు. దీని పక్కనే రిజర్వేషన్ కౌంటర్ అనేది ఉంది. ఇప్పుడు ఎక్కడైనా దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా రిజర్వేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోండి, అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవచ్చు టికెట్ అనేది. రెస్టారెంట్ అండి. కూకోవడానికి చాలా విశాలంగా చాలా చల్లగా అనేది ఉంటుంది ఇక్కడ కూర్చోవడానికి కూడా. ఇలాగే కొంచెం ముందుకు అనేది వెళ్తే దాని ముందరే అండి, కొంచెం ముందరకు అనేది అలా వెళ్తే ఇక్కడ బస్ పాస్ ఇచ్చే స్థలం చూసుకోవచ్చు. ఇక్కడేనండి బస్ పాస్లు అనేది ఇస్తారు స్టూడెంట్స్కి. ఇప్పుడు ఇక్కడ నుండి ఏ ఏ దూర ప్రాంతాలకు వెళ్తుందో చూసుకోవచ్చు. బస్సులు అనేది బోర్డ్స్ అనేవి చూపిస్తున్నాను. ఇది గుడిపల్లి, బండపల్లి, ఆరుగంపల్లి, ఇది గుడిపల్లి, సంగనపల్లి, బిసానత్తం అండి. దీని పక్కనే వచ్చి పలమనేరు వికోట, చిత్తూరు కూడా వెళ్తుంది ఇక్కడే. ఇది వచ్చి తిరుమల, తిరుపతి, విజయవాడ కూడా ఇక్కడే నిలుపుతారు బస్సులు అనేవి. ఈ పక్క వచ్చి మనకి కృష్ణగిరి బస్సులు అని నిలుపుతారండి, అంటే కృష్ణగిరికి, కేజీఎఫ్కి అలా. ఇది మనకి డిపో అండి. చూడడానికి ఇంత విశాలంగా ఉంటుంది. స్థలం కూడా చాలా పెద్దగా ఉంది బస్ స్టాండ్ అనేది. ఇది డిపో ఉంది, బస్ డిపో. అంటే ఏదైనా రిపేర్ బస్సులు ఏమైనా ఉంటే డిపోలోకి ఇస్తారు. అలా లేదండి అక్కడ. ఇది వచ్చి మన తమిళనాడు బస్ అండి, అంటే తిరుపత్తూరు అలా వెళ్తుంది.